హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి శనివారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. వరి వంకాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. వైట్ బీన్స్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు. బెండకాయ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ముల్లంగి కేజీ ఐదు నుంచి పది రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు. లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్రూట్ పది నుంచి పదహైదు రూపాయలు. లోకల్ బీట్రూట్ ఐదు నుంచి పది రూపాయలు. నూకల్ కేజీ పది నుంచి పద్నాలుగు రూపాయలు. పాత అల్లం కేజీ ఇరవై నుంచి ముప్పై, కొత్త అల్లం ముప్పై నుంచి యాభై. పొట్లకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. బూడిది గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి ఏడు రూపాయలు. జుకుని గుమ్మిడికాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. పొటాటో కేజీ ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు. స్వీట్ పొటాటో పదహైదు నుంచి ఇరవై రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట డెబ్బై రూపాయలు. పచ్చిమిర్చి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట నలభై రూపాయలు. టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు. టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. దోసకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బేబీ సొరకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు.
ముళ్ళు కాకర కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కేజీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ ఏ వన్ అయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందలు, ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.